మనం చవి చూసినాము. దేవుడు కనపడడు. దేవుడి స్థానం సాధారణంగా ఈ భూలోకంలో మూడో స్థానం, తల్లిదండ్రులది మొదటి స్థానం, రెండో స్థానం గురువులది, మూడో స్థానం భగవంతుడిది. తల్లిదండ్రి వల్ల కానిది గురువులు చేసి పెట్టవచ్చు మనకు, గురువులు గురువుల ద్వారా కానిది ఇక మనం లాస్ట్కు ఎవరంటామంటే దేవుడా దిక్కు అని చెప్పేసి దేవుడి దగ్గర పోయి దండం పెడతాం. ఆ దేవుడి రూపము మనం అనుకుంటుంటాం కానీ వివిధ రూపాలలో మనం చూస్తుంటాం కానీ డైరెక్ట్ మనం దేవుణ్ణి చూసే వాళ్ళు చాలా తక్కువ మంది. వాళ్ళు ఈ మానవ లోకానికి సంబంధం ఉండరని చెప్పి మనము సహజంగా ఆధ్యాత్మికంగా ఉన్న వారి నుంచి మనము చాలా రకాల సోషల్ మీడియాల ద్వారా మనం వినడం జరుగుతుంది. అది నిజమెంతో అబద్ధమెంతో దాని అంతు చూడాలంటే దైవంలోకి ముందుకెళ్ళాలి. అది అందరు అందరి వల్ల సాధ్యమయ్యేది కాదు కనుక దైవం మానవ రూపం అన్నారు పెద్దలు, ఋషులు మునులు అందరూ. కృషి ఉంటే మనిషి ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారని చెప్పి దీని మీద పాటలు కూడా రావడం జరిగింది. కనుక మానవ జన్మ అనేది చాలా గొప్ప జన్మ. ఈ జన్మను దైవంతో సమానమైన జన్మ ఈ ప్రపంచంలో ఒక మానవ జన్మనే. కాబట్టి ఈ జన్మను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఈ దేశ అభివృద్ధికి మేము మా వంతు మేము తోడ్పడ్డామని చెప్పేసి ఒక మంచి దేశాభివృద్ధికి తోడ్పడే ఒక మంచి చరిత్రను సృష్టించి మన మరణం పొందాలి. మన జననం అనేది ఏ విధంగా ఉన్నా పర్వాలేదు, మనం సాధారణమైన జీవిత జననం పొంది ఉండొచ్చు, అనాథలమై ఉండొచ్చు, మన పుట్టుకతోనే మన తల్లిదండ్రులు మరణించి ఉండొచ్చు, మనం పుట్టిన సమయంకు మనకు వెనక ముందు ఏం లేకపోవచ్చు, మనం ఉన్నటువంటి పరిస్థితులు చాలా దీనస్థితిలో ఉండొచ్చు. కానీ మనము ఈ అనంతమైన లోకంలోకి మనకి తల్లిదండ్రులు మనల్ని పంపిస్తారు కనుక ఈ అనంతమైన లోకంలో రవ్వంతా మనము కష్టపడి మనం సాధించుకోవాలి. కానీ మన తల్లిదండ్రులను కూడా నిందించొద్దని చెప్పి కూడా నేను ఈరోజు వారి బర్త్డే సందర్భంగా నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాను. కాబట్టి మనం పొద్దున్నే లేస్తే సంపదలే తిరుగుతున్నాము. ఈ సంపద అనేది అనంతమైన సంపద. మనము ఇప్పుడు మ్యాట్ దగ్గర మనం నిలబడ్డాము అంటే ఈ మ్యాట్ కాస్ట్ ఎంత అనేది మీ అందరూ తెలిసిన విషయమే. అంటే మనము సంపదలనే తింటున్నాము, అక్కడనే ఉంటున్నాము, అక్కడనే తిరుగుతున్నాము, అక్కడనే గాలి పీలుస్తున్నాం. కానీ నాకు మా అమ్మ ఏమీ లేదు, మా నాయన ఏమీ లేదు, మా ఫ్రెండ్కు మా అమ్మ వాళ్ళ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు ఇంత ఆస్తి ఇచ్చారు అంత ఆస్తి ఇచ్చారు అంటుంటాం. కానీ మనకు జన్మనిచ్చి ఈ రూపాన్ని ఇచ్చి మనకు సుందరమైన రూపాన్ని ఇచ్చి ఈ అందమైన లోకాన్ని పరిచయం చేసిన తల్లిదండ్రులను కూడా ఎవరు కూడా మనసులో నిందించొద్దు. ఎవరికైనా తల్లిదండ్రుల పట్ల అలాంటి భావన ఉన్నట్లయితే ఈ క్షణం నుంచి ఆ భావనను వదిలేసి ఈ యొక్క జన్మనియ్యడమే గొప్ప అని చెప్పి మనం పొద్దున్నేసి ఈ సంపదలనే ఉంటాం కనుక మనకు చేతనైతే ఈ అనంతమైన సంపదలలో రవ్వంత మనం సంపాదించుకోలేక మనం చేతగానోళ్ళమయ్యి మన తల్లిదండ్రుని మనం నిందిస్తుంటాం కనుక అలాంటి కార్యక్రమం అలాంటి ఆలోచనలు ఎవరు పెట్టుకోకుండా ప్రతి ఒక్కరూ సదు సదుద్దేశంతో ముందుకెళ్ళాలని చెప్పేసి నేను మన ఈరోజు డాక్టర్ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి గారి బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాం. ఈ అవకాశం కల్పించినందుకు మన ఆర్గనైజేషన్ పూల శ్రీదేవి గారికి, ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.